మీ పేరమ్మా?
నా పేరు నాగమణి.
నాగమణి గారు. ఏం చేస్తుంటారు?
మేము ఇంటి దగ్గరే ఉంటాం, ఏం పని చేయట్లా.
ఇంటి దగ్గరే ఉంటారు. ఎలా ఉంది మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా చేస్తున్నాడు?
బాగానే ఉంది మరి మాకు అయితే.
మంచిగానే ఉంది. పథకాలు వస్తున్నాయా? ఏం వస్తున్నాయి పథకాలు?
ఏం వస్తుంది?
పింఛన్ వస్తుంది.
ఆ, ఆ,
పింఛను వస్తుంది, బియ్యం ఇస్తున్నారు.
ఆ. మరి ప్రతి మహిళకు 1500 అని చెప్పాడు కదా, దాని పరిస్థితి ఏంటి ఇంకా?
రాలేదు సార్ అయ్యి.
దారి ఇంకా అవి రాలే,
అవి రాలేదు. ఆ,
అవి రాలా. బళ్ళో పిల్లలు, బడి పిల్లల డబ్బులు కూడా రాలే ఇంకా,
ఆ. అమ్మ ఒడి కూడా రావట్లేదు.
అమ్మ ఒడి రాలా,
ఆ, ఆ.
రాలే ఇంకా. రైతు భరోసా డబ్బులు కూడా వేయలే ఇంకా,
రైతు భరోసా డబ్బులు కూడా వేయలేదు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు కదా, దాని పరిస్థితి ఏంటి?
పై రాలేదు సార్.
అది ఇంకా రాలే.
అవి కూడా రాలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 40 సంవత్సరాలు డబ్బులు వచ్చాయా
వచ్చాయి సార్.
ఆయన ఉన్నప్పుడు?
వచ్చాయి,
మరి ఈయన వచ్చిన తర్వాత ఎందుకని ఇవ్వట్లేదు అంటారు?
వస్తున్నాయి, వేస్తున్నాడు అంటున్నారు.
వస్తాయి అంట.
అమలు చేస్తాము
ఆ,
మేము అన్నయ్యగా ఎక్కింది
టైం అంటున్నారు.
ఆ.
కొంచెం డబ్బులు లేవు, డబ్బులు లేవు వదులుతామన్నారు.
డబ్బుల్లో డబ్బుల్లో వదులుతాం అంటున్నాడు.
అంటున్నారు, వదులుతారు,
అసలు వదులుతాడంటారా?
ఇంకేం అయ్యని మరి మాకు తెలియదు.
వదులుతారు సార్. మేము
ఇంక ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
ఉచిత బస్ అంటే మాకేం తెలుసు మరి, మేము ఇళ్ళకాడ ఉండాలి,
ఆ.
ఉచిత బస్సు అంటే
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు కదా చంద్రబాబు నాయుడు, వదిలిపెట్టాడా మరి ఉచిత బస్సు?
వదిలిపెట్టలే.
ఆ. కరెంటు బిల్లులు వస్తున్నాయా మరి? మంచిగా పెరిగినాయా తగ్గినాయా?
ఏమే చదువుకునే వాళ్ళం, పెట్టేవాళ్ళమే.
కరెంటు బిల్లులు మాకు.
ఆ.
కరెంట్ బిల్లులు తీసుకుంటున్నారు, మాకు ఇచ్చిపోతున్నారు అంతే.
ఆ. అంతే.